నా పేరు అందుగుల రాజేష్ కుమార్ అండి. కాకినాడ జిల్లా పెద్దాపురం. నేను పెద్దాపురం మున్సిపాలిటీలో వర్క్ చేస్తానండి. మా నాన్నగారు చనిపోయాక నాకు ఈ జాబ్ వేశారు. 2011లో ఎక్కానండి. 15 సంవత్సరాలు అవుతుంది. నాకు మ్యారేజ్ అయ్యి 14 సంవత్సరాలు అవుతుందండి. నాకు భార్య, ఇద్దరు పిల్లలు. పాప 6th class చదువుతుంది, గవర్నమెంట్ స్కూల్లో చదువుతుందండి. బాబు 3rd class అండి, అది గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు. మేము పొద్దున్న 5 గంటలకు లెగిసి డ్యూటీకి వెళ్తామండి. 5 నుంచి 5:30 దాకా మస్తరు జరుగుతుంది, తంబా తీయించుకుంటారు. 5 నుంచి మేము 6 గంటలకు వార్డులోకి వెళ్ళి డోర్ టు డోర్ తడి చెత్త పొడి చెత్తని తీసుకుంటామండి. 10, 10:30 దాకా చేసి వార్డులోంచి వార్డు కంప్లీట్ చేసుకుని వచ్చేస్తామండి. అక్కడి నుంచి మళ్ళీ భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకుని 2 గంటల నుంచి మళ్ళీ టాటర్ తీస్తామండి. టాటర్ తీసి TIDCO apartments, NTR colony door to డోర్కి వెళ్ళి కింద ఉన్న పోగులు డోర్ టు డోర్ కలెక్షన్ వేసుకుని మళ్ళీ 5:30కి తిరిగి వచ్చేస్తామండి. మాకు కాళ్ళు నొప్పులు వచ్చినా ఒళ్ళు నొప్పులు వచ్చినా ఎవరో మమ్మల్ని పట్టించుకునేవారు కాదు. మొన్న 23వ తారీఖున పెద్దాపురం మన ChandrababuNaidu గారు రావడం జరిగింది. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర దాంట్లో మాకు ప్రమాద బీమా పథకం చేయించారండి. కాంట్రాక్ట్ వర్కర్స్ 20 లక్షలు ప్రకటించారండి. పర్మనెంట్ వాళ్ళకి కోటి రూపాయలు ప్రకటించారండి. దీనివల్ల మేము ఇదే వృత్తిని ఇంకా చేసుకుంటున్నాం పని. మా పిల్లలు, మా భార్య మేము భయపడాల్సిన పని ఉండదు. ఏదన్నా జరిగితే కోటి రూపాయలు వాళ్ళకి అందుతుందన్న ఆనందం మాలో కలిగింది. ChandrababuNaidu గారికి ధన్యవాదాలు. నమస్కారం.